పాకిస్తాన్ మాజీ క్రికెటర్ ఇమాద్ వసీం మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఈసారి క్రికెట్ కాదు, వ్యక్తిగత జీవితంలో వచ్చిన ఆరోపణలతో. సోషల్ మీడియా ఆరోపణల ప్రకారం ఇమాద్ తన భార్య సానియా అష్ఫాక్ కు మోసం చేసి విడాకుల దిశగా అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. ఈ వివాదం సానియా ఇన్స్టాగ్రామ్ లో ఒక భావోద్వేగ పోస్ట్ తో మొదలైంది. తమ మూడవ బిడ్డ జైన్ జననం తర్వాత ఆమె ఇలా రాశారు: నేను నిన్ను తొమ్మిది నెలలు ఒంటరిగా మోసాను. అల్లాహ్ నాకు ముందుకు సాగే బలం ఇవ్వాలి. ఈ పోస్ట్ లో ఇమాద్ పేరు లేకపోవడం, సానియా తన బయోను వైఫ్ టు ఇమాద్ వసీం నుంచి మామ్ టు ఇనాయా రాన్ ఇమాద్ గా మార్చడం ఊహాగానాలకు రేకెత్తించింది. సోషల్ మీడియాలో ఇమాద్ ను న్యాయవాది, ఇన్ఫ్లుయెన్సర్ నైలా రజాతో లింక్ చేస్తూ ఆరోపణలు వస్తున్నాయి. లండన్ లో ఇమాద్ ఒక మహిళతో నడుస్తున్న వీడియో వైరల్ కావడంతో ఈ ఊహాగానాలు మరింత జోరందుకున్నాయి. నైలా రజా మాత్రం ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇది సాధారణ సమావేశం మాత్రమే, దయచేసి నన్ను ఈ వివాదంలోకి లాగొద్దని స్పష్టం చేశారు. ఇమాద్ ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ సోషల్ మీడియాలో విమర్శలు జోరందుకుంటున్నాయి. గతంలో కూడా ఆఫ్ఘన్ మహిళతో సంబంధం ఉందని ఆరోపణలు, లీకైన ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు అభిమానులు ఇమాద్ లేదా సానియా నుంచి అధికారిక ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు.